సో సార్, అసలు ఇప్పుడు ఈ obesity అనేది తగ్గాలి అంటే ఎలాంటి EXCERCISE ఫాలో అవ్వాలి సార్? ఎందుకంటే ఈ రోజుల్లో ఆ గూగుల్ డాక్టర్స్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. సో అందరూ సజెషన్స్ చాలా ఇచ్చేస్తూ ఉంటారు. సో అసలు ఎలాంటి EXCERCISE ఇస్తే చాలా మంచిది సార్?
రైట్. సో EXCERCISE అనేది వెయిట్ లాస్కి అంత ఇంపార్టెంట్ కాదు, కాకపోతే దాని ఇంపార్టెన్స్ దానికి ఉంది. 95% of the weight loss మీరు కావాలంటే diet plays major role. 95% of the diet is obesity, right? మీకు obesity తగ్గాలంటే 95% ఆఫ్ the changes మీరు డైట్లోనే తేవాలి. మీరు ఇంకా వేరేవి ఏమున్నా కూడా జస్ట్ 5%. ఎక్సర్సైజ్కి ఒబేసిటీలోనే కాకుండా ఇంకా వేరే మేజర్ రోల్స్ ఉన్నాయన్నమాట. మీరు చాలా కాలం బతకాలన్నా, హెల్దీగా బతకాలన్నా, స్ట్రాంగ్గా బతకాలన్నా వీటికంతా EXCERCISE అనేది ఇంపార్టెంట్. వెయిట్ లాస్ కూడా EXCERCISE అనేది ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్లో మనకు 9 అడాప్టేషన్స్ ఉంటాయన్నమాట. సో మనకు అడాప్టేషన్ అంటే సో నేచర్ అనేది మనకు ఒక ఛాలెంజ్ పోజ్ చేస్తుంది. దాన్ని ఓవర్కమ్ కావడానికి మన బాడీలో ఉన్న చేంజెస్ని మనం అడాప్టేషన్స్ అంటాం అనమాట. So exercise has 9 adaptations. ఈ 9 అడాప్టేషన్స్ అనేవి ఇంపార్టెంట్. బేసిక్గా EXCERCISE అనేది దానివల్ల వెయిట్ లాస్ అనేది అది బై ప్రోడక్ట్. EXCERCISE చేసినప్పుడు అది బై ప్రోడక్ట్ తప్పితే అది మెయిన్ గోల్ కాదనమాట ఎక్సర్సైజ్లో. కాకపోతే మనకు ఈ 9 అడాప్టేషన్స్లో చాలామంది చెప్తుంటారు, ఆ EXCERCISE చేయి వెయిట్ లాస్ అవుతావు, ఈ EXCERCISE చేయి వెయిట్ లాస్ అవుతావు. అలా ఉండదన్నమాట. ఏ EXCERCISE ప్రపంచంలో ఏ EXCERCISE చేసినా మీరు వెయిట్ అనేది తగ్గుతారు. సో బేసిక్గా వెయిట్ లాస్ అంటే ఏంటి, కొంచెం ఫిజియాలజీలోకి వెళ్ళినప్పుడు మీరు థింక్ చేస్తున్నారు, you are using energy. మీరు ఏం పని చేయట్లేదు, కూర్చొని ఉన్నారు, మీ హార్ట్ పనిచేస్తుంది, లంగ్స్ పనిచేస్తున్నాయి, యూరినరీ సిస్టమ్ పనిచేస్తుంది, రీప్రొడక్టివ్ సిస్టమ్ పనిచేస్తుంది, లింఫాటిక్ సిస్టమ్ పనిచేస్తుంది. మీ బాడీలో ఏ పని చేయాలన్నా కూడా మీకు ఎనర్జీ కావాలి. అదేవిధంగా మీరు పరిగెత్తుతున్నారు, చెయ్యి ఇలా అంటున్నారు, you need energy. పరిగెత్తుతున్నారు, స్ప్రింట్ చేస్తున్నారు, 100 కిలోమీటర్ల సైకిల్ దొక్కుతున్నారు, ఎనర్జీ కావాలి. మీ బాడీలో ఏ పని కావాలన్నా ఎనర్జీ కావాలి. సో వెయిట్ లాస్ అనేది ఒక సింపుల్ ఈక్వేషన్. మీరు బయట నుంచి తీసుకున్న దానికంటే మీరు ఎక్కువ ఖర్చు పెడితే డెఫిసిట్లో ఉంటారు, వెయిట్ లాస్ అవుతారు. మీరు ఖర్చు పెట్టేదానికంటే, మీరు చేసే పని కంటే మీరు తిన్న ఫుడ్లో ఎక్కువ క్యాలరీస్, ఎక్కువ ఎనర్జీ ఉందనుకోండి, సో మీరు వెయిట్ పుట్ ఆన్ అవుతారనమాట. సో ఇది సింపుల్ బ్యాలెన్స్. మనము తిన్నదానికంటే మనకు ఇన్పుట్ కంటే అవుట్పుట్ ఎక్కువ ఉంటే వెయిట్ లాస్ ఉంటుంది. సో మనం 8 అడాప్టేషన్స్ అని చెప్పుకున్నాం, 9 అడాప్టేషన్స్ చెప్పుకున్నాం. దాంట్లో ఫస్ట్ అడాప్టేషన్ వచ్చి స్కిల్. స్కిల్ అంటే ఏంటి? మీరు ఒక క్రికెట్ నేర్చుకుంటున్నారు, it's a skill. లేకపోతే స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు, it's a skill. Badminton, it's a skill. So ఇది ఒక స్కిల్ అనమాట. ఇది ఏది నేర్చుకున్నా కూడా వెయిట్ లాస్ ఉంటుంది. నెక్స్ట్ అడాప్టేషన్ వెయిట్ లాస్లో వచ్చి స్ట్రెంగ్త్ అంటామన్నమాట. స్ట్రెంగ్త్ అంటే మీరు ఇద్దరు పర్సన్ తీసుకున్నాను, ఒకడు 100 కేజీలు ఎత్తాడు, ఒకడు 200 కేజీలు ఎత్తగలిగాడు. సో 200 కేజీలు ఎత్తగలిగేవాడికి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉందంటాం అనమాట. Strength is also an adaptation అనమాట.
ఆ స్ట్రెంగ్త్ కోసం ట్రైనింగ్ చేయొచ్చు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటారు. అదేవిధంగా స్పీడ్, బ్రూస్లీ తీసుకోండి ఎంత ఫాస్ట్గా కొట్టగలుగుతాడు, మన కార్ల్ లూయిస్ తీసుకోండి ఎంత ఫాస్ట్గా రన్ చేయగలుగుతారు, ఇది స్పీడ్ అనమాట. స్పీడ్ అనేది కూడా ఒక adaptation. So strength different adaptation, speed adaptation. Speed బాడీలో చేయాలంటే you have to do exercises in different way. అదేవిధంగా స్ట్రెంగ్త్ స్పీడ్ కంబైన్ అయింది అనుకోండి, దాన్ని పవర్ అంటాం అనమాట. సో బ్రూస్లీ వీళ్ళంతా పవర్, వీళ్ళు స్ట్రెంగ్త్ ఉంటుంది ప్లస్ స్పీడ్ ఉంటుంది, దాన్ని పవర్ అంటాం. Power is also an adaptation. Power కూడా ఎక్సర్సైజ్ ఒక రకంగా చేయాలన్నమాట. అదేవిధంగా హైపర్ట్రోఫీ, మనం ఆర్నాల్డ్ షువర్జినిగర్ని తీసుకోండి, పెద్ద పెద్ద మజిల్స్ ఉంటాయి. సల్మాన్ ఖాన్ పెద్ద పెద్ద మజిల్స్ ఉంటాయి. ఆ మజిల్స్ డెవలప్ కావాలంటే సపరేట్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అంటే సపరేట్ ఎక్సర్సైజెస్ కాదు, the way you do exercises is different. దాన్ని హైపర్ట్రోఫీ అడాప్టేషన్ అంటాం అనమాట. అదేవిధంగా మస్కులర్ ఎండ్యూరెన్స్ ఒకరు, అదేవిధంగా ఇవన్నీ లోకల్ ఎండ్యూరెన్స్. మనం సెంట్రల్ ఎండ్యూరెన్స్, కార్డియాక్ ఎండ్యూరెన్స్కి వచ్చేటప్పటికి 3 టైప్స్ ఉంటుందన్నమాట. ఒకటి long duration endurance, mid duration endurance, short duration endurance. Long duration endurance అంటే ఒక 10 కిలోమీటర్లు లేకపోతే ఒక గంట సేపు మీరు స్లో వాక్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అది long duration endurance. Mid duration endurance అంటే 8 minutes to 10 minutes బాగా విగరస్గా సైకిల్ తొక్కడం, విగరస్గా సైకిల్ లేకపోతే స్విమ్మింగ్ చేయడం, 10 మినిట్స్లో మీ ఎనర్జీ అంతా అయిపోవాలన్నమాట. దాన్ని మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం. షార్ట్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటే క్విక్గా హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ అంటారు కదా, ఒక పనిని క్విక్గా ఒక 1 మినిట్లో మ్యాక్సిమం ఇంటెన్సిటీ యూజ్ చేయడం. అంటే మీరు 1 మినిటే పరిగెత్తారు, ఎంత మ్యాక్సిమం ఇంటెన్సిటీ వీలైతే అంత మ్యాక్సిమం ఇంటెన్సిటీతో పరిగెత్తడాన్ని షార్ట్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటారనమాట. సో మీరు ఇవన్నీ ఎక్సర్సైజ్ అడాప్టేషన్స్, ఏ అడాప్టేషన్లో ట్రై చేసినా మీకు వెయిట్ లాస్ అనేది ఉంటుంది. కానీ weight loss is maximum at few adaptations. అవి ఏం adaptations? Weight loss is maximum at first mid duration endurance. ఇందాక చెప్పాము కదా, 10 మినిట్స్ బాగా సైక్లింగ్ చేయడం, మళ్ళీ కొంతసేపు రెస్ట్ చేయడం, మళ్ళీ 10 మినిట్స్ సైక్లింగ్ చేయడం, స్విమ్మింగ్ చేయడం హై ఇంటెన్సిటీతో, అది short duration, mid duration endurance. Weight loss is maximum. Next వచ్చి మనం ఏమంటామంటే మస్కులర్ ఎండ్యూరెన్స్. మస్కులర్ ఎండ్యూరెన్స్ అంటే ఫాస్ట్గా పుషప్స్, ఎన్ని పుషప్స్ వీలైతే అంటిల్ ఫెయిల్యూర్, దాన్ని మస్కులర్ ఎండ్యూరెన్స్. సెకండ్ వచ్చి ఇక్కడ ఈ ఎక్సర్సైజెస్ చేస్తే వెయిట్ లాస్ అనేది మ్యాక్సిమం ఉంటుంది, సెకండ్ మ్యాక్సిమం. థర్డ్ వచ్చి మనం ఏమంటామంటే హైపర్ట్రోఫీ. సో మజిల్ బిల్డ్ చేయడానికి ఎప్పుడైతే మనం మజిల్ బిల్డ్ చేస్తామో అప్పుడు కూడా ఫ్యాట్ లాస్ ఉంటుంది, ఇది థర్డ్. సో ఈ మూడు మెయిన్. ఈ మూడు ఎవరు చేయగలరు? సో బాగా యంగ్గా ఉన్న వాళ్ళు, ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళే ఇవి చేయగలరు అనమాట. సో బాగా యంగ్గా ఉన్న వాళ్ళు, ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళు ఈ మూడు అడాప్టేషన్స్ కోసం ట్రై చేయాలి. లేదు ఎక్సర్సైజ్ చేసి చాలా రోజులు అయిపోయింది, బాగా ఒబేస్గా ఉన్నారు, లేకపోతే లేడీసు చాలా రోజులు అయిపోయింది ఎక్సర్సైజ్ చేసి, బాగా ఒబేస్గా ఉన్నారు, వేరే ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళలో వెయిట్ లాస్ మ్యాక్సిమం ఎక్కడ ఉంటుందంటే లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం అనమాట. సో లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటే ఒక గంట కానీ 1.5 అవర్ కానీ మీకు వీలైనంత వరకు ఫాస్ట్గా వాక్ చేసుకుంటూ వెళ్ళడం, లేకపోతే కొంచెం స్లోగా సైకిలింగ్ చేసుకుంటూ వెళ్ళడం, ఇది లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటారనమాట. సో ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళు ఈ ఎక్సర్సైజెస్ చేయాలి. ఫిట్గా లేము, కొంచెం వీక్గా ఉన్నాము, ఎక్సర్సైజ్ చేసి సంవత్సరాలు అయిపోయింది అన్న వాళ్ళు లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ చేయాలి. సో మనిషిని బట్టి ఎండ్యూరెన్స్ డిజైన్ చేయాలి తప్పితే ప్రతి ఒక్కరికి ఒకటే ఎండ్యూరెన్స్, ప్రతి ఒక్కరికి ఏరోబిక్ ఎక్సర్సైజెస్, ప్రతి ఒక్కరికి ఎనరోబిక్ ఎక్సర్సైజెస్, ప్రతి ఒక్కరు పోయి కండలు పెంచండి, ఇది కాదనమాట. మనిషి మనిషిని బట్టి వాడి రిక్వైర్మెంట్స్ని బట్టి చేంజ్ అవుతుంటుంది ఎక్సర్సైజ్. బట్ ఈ మ్యాక్సిమం అనేది ఈ 4 అడాప్టేషన్స్లో ఉంటుంది. సో వెయిట్ లాస్ అనేది it's not an adaptation, it's a by product. A adaptation కోసం అయితే మీరు ట్రై చేస్తారు దానికి బై ప్రోడక్ట్గా వెయిట్ లాస్ అవుతారు తప్పితే వెయిట్ లాస్ కంటూ సపరేట్ ఎక్సర్సైజెస్ ఏమి ఉండవు. At these adaptations weight loss is maximum.
Okay, thank you sir.
Thanks.